Hello everyone, welcome back to Alignalyf. So already title and thumbnail చూసారు కాబట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. మాతో పాటు మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మీరు కూడా చూసేయండి. అయితే నేను ముందుగానే చెప్తున్నాను, మాదో భారీ లెవెల్లో నెక్స్ట్ లెవెల్లో ఉండవండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఒక చిన్న కేక్ కట్ చేసుకోవడం, అందరం కలిసి తినడం, ఇలా నడుస్తుంది మా న్యూ ఇయర్ సెలబ్రేషను. సో మీరు వీడియోలో ఇప్పుడు ఏదైతే కేక్ కటింగ్ చూస్తున్నారో అది మా ఇంట్లో కాదు, మా ఆపోజిట్ హౌస్ ఓన్ సిస్టర్ లాగా అని చెప్తాను కదా, వాళ్ళ ఇంట్లో అన్నమాట. మా వీడియో మా కేక్ కట్ చేస్తున్నప్పుడు వీడియో రికార్డ్ చేస్తున్నాను అనుకున్నాను, కానీ చేయలేదు. సో ఈ కేక్ని అయితే మిస్ చేయకుండా వీడియోలో రికార్డ్ చేశానన్నమాట. అయితే మీరు వీడియోలో చూస్తున్నట్టుగా తను, నేను, మా బాబు ముగ్గురము కలిసి ఆ కేక్ కటింగ్ చేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే జనరల్గా మేము ఇప్పుడనే కాదండి, ఎప్పుడూ కూడా న్యూ ఇయర్స్కి అందరం కలిసి ఏదైనా కుక్ చేసుకుని తిని కేక్ కట్ చేసుకుని సెలబ్రేట్ చేసుకుంటాం. ఇది మా సెలబ్రేషను. అండ్ ఇంకొకటి మీరు అందరూ ఆల్రెడీ చూసుంటారు కదా, నేను మా హస్బెండ్కి ఫోన్ గిఫ్ట్ ఇచ్చాను అని. సో న్యూ ఇయర్కి అసలు ఫోన్ గిఫ్ట్ ప్లాన్లోనే లేదండి. బట్ ఏమైందంటే ఎగ్జాక్ట్గా ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందు క్రిస్మస్ టైంలో మా హస్బెండ్ ఫోన్ అన్ఎక్స్పెక్టెడ్గా డిస్ప్లే పోయింది. సో ఎలాగైనా ఫోన్ తను తీసుకోవడానికి చూస్తున్నారు, అదేదో మంచి ఫోనే ఇద్దాం కదా అని చెప్పి నేను చాలా కష్టపడి తను తీసుకోకుండా హోల్డ్ చేశానన్నమాట. అయితే ఇది ఫోన్ కాదు మీరు వీడియోలో చూస్తున్నది. నేను ఏదైతే ఫోన్ కొన్నానో ఆ ఫోన్కి ఆఫర్లో ఫ్రీగా వచ్చింది. ఇది ఒక త్రీ ఇన్ వన్ ఛార్జర్ అనమాట. దీనికి వాచ్ ప్లస్ మనం ఫోన్ అన్నీ కూడా వైర్లెస్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మా హస్బెండ్కి ఫస్ట్ ఏం చేశానంటే ఇదే నీ గిఫ్ట్ అని చెప్పి ఇచ్చాను. సో యాక్చువల్గా నేను ఏ గిఫ్ట్ ర్యాపింగ్స్ చేయలేదు, నాకు టైం కుదరలేదు, జస్ట్ అలా ఫోల్డ్ చేసి ఇచ్చేసాను. తనేమో ఫోనే లేదు, ఈ ఫోన్ ఛార్జర్ ఎందుకు నాకు అని చెప్పి జోక్స్ వేస్తున్నారనమాట. తను పాపం కొనాలి అంటే నేను ఆ రీజన్ ఈ రీజన్ చెప్పి అలా డ్రాగ్ చేసుకుంటూ వచ్చాను. ఇంకొక విషయం ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా అదే టైంలో మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో కూడా మరి అది న్యూ ఇయర్ కోసమో లేకపోతే సింక్ అయిందో తెలియదు కానీ కొన్ని సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. నేను అవి కూడా అన్బాక్సింగ్ చేశాను, చూ చూస్తూ ఉండండి. చాలామందికి ఇది చూడగానే నేను ఏ ఫోన్ గిఫ్ట్ ఇచ్చానో ఐడియా వచ్చుంటుంది అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఐడియా రాకపోతే జస్ట్ గెస్ చేస్తూ ఉండండి. డెఫినెట్గా అన్బాక్సింగ్లో నాతో పాటు మీరు కూడా చూద్దురు. అండ్ ఇది యాక్చువల్లీ ఏంటంటే నేను కొన్నప్పుడు టూ ఆప్షన్స్ ఇచ్చారు. ఒకటి ఈ ఛార్జరు, ఇంకొకటి ఏంటంటే పవర్ బ్యాంక్ అనమాట. నాకెందుకో పవర్ బ్యాంక్ కన్నా ఇది బెటర్ అనిపించి నేను ఇది తీసుకున్నాను. సో యా, మీకు మధ్య మధ్యలో ఇలా మిక్స్డ్గా కనిపిస్తూ ఉంటాయన్నమాట మా సెలబ్రేషన్స్. నేను అన్నీ కొంచెం అలా ముందుకు తీసుకువెళ్దాము అని చెప్పి మిక్స్ చేస్తూ పెట్టాను ఈ వీడియోని. మీరు ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ అనే డిజైన్ చూసుంటారు కదా, జస్ట్ అది బర్త్డేస్ కోసం పెట్టింది, మేము న్యూ ఇయర్కి వాడుకున్నాము. చెప్పాను కదా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో కూడా కొన్ని గిఫ్ట్స్ అనుకోకుండా అదే టైంలో వచ్చాయి అని.
సో, అవే అన్బాక్సింగ్ చేస్తున్నాను. జస్ట్ మీ అందరికీ one by one, one by one చూపిస్తాను. ఇది ల్యాప్‌టాప్ స్టాండ్ అనమాట. ఆహ్, మేము ఆల్రెడీ స్టార్ట్ చేసాం యూజ్ చేయడం. చాలా కంఫర్టబుల్‌గా ఉందండి ల్యాప్‌టాప్ స్టాండ్ అయితే మాత్రానికి. ఇంకొకటి జాకెట్ ఇచ్చారు. ఇంకోటి హ్యాట్ అదే ఆహ్, క్యాప్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి <clears throat> speaker అని చెప్పి ఒకటి. అది యాక్చువల్లీ స్పీకర్ కన్నా జ నాట్ అంటే మోర్ దెన్ ఏ స్పీకర్ అన్నారు కదా! నేను కూడా మోర్ దెన్ ఏ స్పీకర్ ఏంటా అనుకున్నాను. బట్ ఓ అన్ అంటే కంప్లీట్ ఓపెన్ చేశాక నాకు కూడా అర్థమైంది. సో, అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా న్యూ ఇయర్‌కి మాకు ఇన్ని గిఫ్ట్స్, నాకు కాదు మా హస్బెండ్‌కి ఇన్ని గిఫ్ట్స్ వచ్చాయన్నమాట. సో, ఇందాక నేను మీకు చెప్పాను కదా! ఇది ల్యాప్స్టా ఆహ్, సారీ ల్యాప్‌టాప్ స్టాండ్ అని చెప్పి. ఆహ్, ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో అక్కడ హ్యాండ్ పెట్టి చూపించారు కదా! అక్కడ మన ల్యాప్‌టాప్ పెట్టుకుంటే కొంచెం ఎక్కువ బెండ్ అవ్వాల్సిన పని లేదు. ఆహ్, చూసారు కదా! ఎలా అయితే బాక్స్ పెట్టారో అలా మనం ల్యాప్‌టాప్‌ని పెట్టుకోవచ్చనమాట. చాలా కన్వీనియంట్‌గా ఉందండి. నాకైతే బా అనిపించింది. ఆహ్, మరి ఎక్కడి నుంచి ఇచ్చారు ఏంటి నాకు డీటెయిల్స్ అయితే తెలీవు. నెక్స్ట్ వచ్చేటప్పటికి స్పీకరు. ఆహ్, ఇది వచ్చేటప్పటికి ఏంటంటే స్పీకర్ ఆహ్, మీకు జస్ట్ నేను చూపిస్తాను అన్బాక్సింగ్‌లో. అండ్ ఈ స్పీకర్ మీద కూడా ఆహ్, I mean ఇది కూడా చాలా మంచి సౌండ్ వస్తుంది. ఆల్రెడీ మేము సేమ్ డేనే ప్లే చేసేసాము ఆహ్, తెలియాలి అని చెప్పి. ఎవరికైనా ఇలాంటి గిఫ్ట్స్ వచ్చినప్పుడు హ్యాపీగానే అనిపిస్తుంది కదండీ! ఎవరికి హ్యాపీగా అనిపించదు? సో, ఇందులో ఏంటంటే చిన్న ఆహ్, పెన్ స్టాండ్ ప్లస్ ఫోన్. ఇక్కడ మనం ఫోన్ కూడా డైరెక్ట్‌గా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము ఆ సైడ్ ఓపెన్ చేసి చూపించారు కదా! అక్కడ పెన్ అవి కూడా ప్లేస్ చేసుకోవచ్చనమాట. మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా! అలాగా ఆహ్, మనము ఫోన్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. So, yeah! చూసారు కదా! ఎంత బాగుందో. నాకు తెలుసు ఫోన్ గిఫ్ట్ ఇచ్చానని చెప్పాను అంటున్నారు. కానీ ఫోన్ మాత్రం చూపించట్లేదు అని. యాక్చువల్లీ ఆహ్, డిస్ప్లే పాడైన ఫోన్ ఇదేనండి. ఏదైతే ఇప్పుడు మేము పెట్టి చూపించామో అదే. సో, ఫైనల్‌గా రండి చూసేద్దురు ఏమిచ్చాను అనేది. ఆహ్, యాక్చువల్లీ ఇది ఆహ్, లైక్ అంటే ఇది చాలా ఒక రకంగా నా దృష్టిలో అట్‌లీస్ట్ మాకు చాలా అంటే చాలా పెద్ద గిఫ్ట్ అండి. సో, యాహ్! iPhone seventeen ఇచ్చాను నేను. చాలా అంటే లైక్ ఇది ఇచ్చే ముందు ఫస్ట్ థింగ్ ఏంటంటే మా హస్బెండ్ ఆండ్రాయిడ్ పర్సన్. అంటే Android in the sense day one నుంచి మేము ఎక్కువ ఇంట్లో ఆండ్రాయిడే యూజ్ చేస్తాము. ఒకసారి ఎప్పుడో యాపిల్ యూజ్ చేశారు. బట్ ఆహ్, ఆండ్రాయిడే. బట్ తను మ్యాక్ ఇవన్నీ యూజ్ చేస్తారు. సో, కంఫర్టబులే. ఆలోచించి SAMSUNG చూసాను, గూగుల్ పిక్సెల్ చూసాను. ఇలా చాలా ఫోన్స్ చూసి ఫైనల్‌గా చాలా సార్లు థింక్ చేసి ఈ iPhone seventeen ఇచ్చాను. అండ్ తను ఎక్కువ యూసేజ్ యూజ్ ఏం చేయరు. జస్ట్ ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేసి మాట్లాడటమే. అందుకే ప్రో వరకు వెళ్ళలేదు. అండ్ ప్రో కూడా చాలా ఔట్ ఆఫ్ బడ్జెట్.
ఆహ్, ఇదే నేను చాలా సార్లు ఆలోచించి ఇచ్చానన్నమాట నేను. బట్ I'm so happy, ఎందుకంటే తనకు కూడా ఆహ్, చాలా బాగా నచ్చింది. మీ అందరికీ కూడా ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో ఈ సర్ప్రైజింగ్ గిఫ్ట్ అండ్ మా హస్బెండ్కి ఆఫీస్ నుంచి వచ్చిన గిఫ్ట్స్ ఎలా అనిపించినాయో మీరందరూ కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో, అట్ the same time మీకు ఎవరైనా గిఫ్ట్స్ ఇచ్చారా, లేకపోతే మీరు ఎవరికైనా గిఫ్ట్స్ ఇచ్చారా, ఇచ్చుంటే అవి ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ టైంకి హెల్ప్ అవుతాయి. ఇంత భారీ బడ్జెట్వి కాకుండా కొంచెం చిన్న చిన్న బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉంటే డెఫినెట్గా నాకు షేర్ చేయండి, ఓకేనా? అండ్ ఇంకొకటి, మా ఫ్రెండ్ వాళ్ళు కూడా యూకే నుంచి వచ్చారు. వాళ్ళు కూడా నాకు, మా హస్బెండ్కి, మా బాబుకి తీసుకొచ్చారు. అవి most probably next video release చేయడానికి చూస్తాను. సో స్టే ట్యూన్డ్ గైస్. ఈ ఇయర్ మొత్తం ఎక్కువ మా హస్బెండ్కే భారీ గిఫ్ట్స్ వచ్చాయి. ఎందుకో మీకు నెక్స్ట్ యూకే గిఫ్ట్స్లో కూడా మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ చాలామంది కూడా మన వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా మంచి మంచి థాట్స్ ఉన్నా, ఇంకేదైనా కాంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా అది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన లైవ్స్ కూడా చాలామంది రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు, చాలామంది లైవ్స్ జాయిన్ అవుతున్నారు అండ్ ఇక్కడ కూడా సపోర్ట్ చేస్తున్నారు. So thank you so much. ఏదైతే నేను వీడియో మిస్ అయ్యానో ఆ కేక్ ఇదేనండి. నాకు కూల్ కేక్ కన్నా జనరల్గా చిన్నప్పటి నుంచి ఈ నార్మల్ కేక్ అంటేనే ఇష్టము. సో ఈ కేక్ నేను ఎప్పుడు న్యూ ఇయర్కి మాత్రం మిస్ అవ్వను, నా ఫేవరెట్. మీ అందరికీ once again happy new year. అందరూ బాగుండాలని, మీరు అనుకున్నవి డెఫినెట్గా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి and please take care. Bye.